అందరికీ నమస్కారం. నా పేరు అనన్య. నేను 6వ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు అనే పదంలో ఎంతో మాధుర్యం ఉంది కదా. తేనె లొలుకు భాష మన తెలుగు భాష. అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. ఈరోజు ప్రత్యేకత గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి పుట్టినరోజు. గ్రాంధిక భాషలలో ఉండే పాఠ్యాంశాలను వాడుక భాషలలోకి మార్చాలని ఎంతగానో కృషి చేసిన వారు. తెలుగు భాషకు ఈయన చేసిన కృషి చిరస్మరణీయం. ఇంట్లో మాట్లాడే భాష, బడిలో మాట్లాడే భాష వేరువేరుగా ఎందుకు ఉండాలని కోని వాడుక భాషలోనే పాఠ్యాంశాలు ఉండాలని ఉద్యమం చేశారు. ఈయన చేసిన కృషిని గుర్తించి ఈయన పుట్టినరోజు అనగా ఆగస్ట్ 29 తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాము. కొన్ని తీయని తెలుగు సంగతులు తెలుసుకుందాం. వేల ఏళ్ల ఘన చరిత్ర కల భాష, ప్రపంచంలోనే ఎక్కువ అక్షరమాల కలిగిన భాష అదే మన తెలుగు భాష. మన దేశంలో ఎక్కువ మంది మాట్లాడుతున్న మూడవ భాష తెలుగు. ప్రపంచంలోనే ఎక్కువ మంది మాట్లాడుతున్న 13వ భాష తెలుగు. ఎక్కువ మంది మాట్లాడే ద్రవిడ భాష తెలుగే. ప్రపంచం భాషలలో ఎక్కువ ఓనమాలు ఉన్న భాష మన తెలుగు కావడం విశేషం. మన తెలుగు భాషలకు సుమారు 4000 ఏళ్ల చరిత్ర ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఒక కథ ప్రకారం త్రిలింగ అనే పదం నుండి వచ్చింది తెలుగు. తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని ఎందుకంటారో తెలుసా? మన భాషలలో ఎక్కువ పదాలు అచ్చులతో అంతం అవుతాయి. ఇటాలియన్ భాషలో కూడా ఈ విధంగానే ఉంటుంది కాబట్టి ఆ పేరు వచ్చింది. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెలుకు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెలుగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాలు పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు.
దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఒకసారి అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదములు.